Hi.
Hi, తీసుకోండి.
Thanks అండి. ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో.
ఇదంతా మీ చలవే. నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి.
పర్సనల్గానా? 2 నిమిషాలు వెయిట్ చేయండి, కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా?
మీ ఇష్టం.
అయితే వెంటనే రెడీ అయ్యి వచ్చేస్తాను.
One second. Hi, how are you?
Hi, great you.
I'm good. మీరు మా రాఘవతో పర్సనల్గా ఏం ఆడతారు? పర్సనల్గా ఏం ఆడతారు?
చెప్పానుగా పర్సనల్ అని, పర్సనల్గానే చెప్పాలి.
ఆ పర్సనల్ ఏంటో చెప్పరా? మీరు మా రాఘవని ప్రేమిస్తున్నారు కదా? ఎందుకండి ఆడి జీవితంతో ఆడుకుంటారు?
ప్రేమించడం తప్ప?
ప్రేమించడం తప్పులేదండి, కానీ పెళ్ళైన వాడిని ప్రేమించడం అండి బాబు.
పెళ్ళైందా?
ఒకసారి అయింది.
సారీ.
అమ్మయ్యా, ఇది కూడా సక్సెస్. ఇక ఎవడి పని ఆడు చేసుకోవచ్చు, మన పని మనం చేసుకుందాం.
పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి?
ఏంటమ్మా ఎప్పుడూ చెంగు చెంగున గంతులేస్తుండేదానివి, అలా డల్గా ఉన్నావేంటి?
జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది డాడీ.
ఏమిటే అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు? ఏం మిస్ అయ్యావు?
ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ.
ఓహో, లవ్ ట్రాకా. చూడమ్మా, ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు.
తప్పు నాదే డాడీ, ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట.
ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా. అలా మిస్ కాకూడదనే నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను. I'm so lucky. చెప్పరేమండి?
అలా నవ్వుతూ ఉండవే, ఏమీ మిస్ కావు.
ఇదిగోండి
వస్తా.
దాదా, నీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను.
Hi, what a pleasant surprise.
Hello.
ఎలా ఉన్నారు?
ఫైన్, మీరు?
Not so fine.
ఎందుకని?
లేకపోతే ఏంటండి, నాతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు.
అది
రండి, అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి.
ఓకే, thank you.
నేనేమైనా హర్ట్ చేశానా?
అబ్బే లేదండి, మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు.
ఎవరండి?
నా లైఫ్లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను.
నేనేమైనా హెల్ప్ చేయగలనా?
ఇంకా మీరు కూడా ఏం చేయలేరు.
అంతగా చేయి జారిపోయిందండి?
అవునండి,
అయ్యయ్యో, అంతగా చేయి జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి. అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్లో ఒక భాగం అండి. అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది, గ్లామర్ పెరుగుతుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి. ఏది ఒకసారి నవ్వండి. అరే రే రే రే, చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో.
అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు.
Thanks అండి. నిన్నేదో పర్సనల్గా మాట్లాడుతున్నారు,
నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను, కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చాలా బాధపడ్డాను. ఆలీ అంతా చెప్పాడు. మీరు చాలా గ్రేట్ అండి.
ఎందుకండి?
పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్కి అన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు. నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది, ఇప్పుడింకా గౌరవం కూడా పెరిగింది.
అది
మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలాసార్లు ఫీల్ అయ్యాను.
అది కాదండి నేను చెప్పేది.
ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి. ఇప్పటికే బాగా అప్సెట్ అయ్యాను. వస్తానండి.
Excuse me gentlemen, bill please.
Oh sorry,
Thank you sir. Sir, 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 this is not working sir.
Oh sorry,
You have change sir?
ఉంచేసుకోండి.
No tips please.
No change?
Okay, credit card ఉంచుకోండి.
Oh card. One second sir, one second, one second, one second. Credit card, visiting card మాకు తెలియాలి కదా. Raju, come here, scratch it may make it fast.
Okay sir.
He will come within 10 minutes. Okay?
ఇదిగో ఇది ఉంచుకో, తర్వాత తీసుకుంటానయ్యా.
No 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 please, no no please. ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు, మా డబ్బులు మాకు ఇస్తే చాలు. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఎంతో మంది చూస్తుంటారు. I think you are very hurry. <laughs> No problem.
ఏయ్, తర్వాత తీసురా.
No no, please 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 please. Good may. Small signature please.
Yeah sure. Pen.
You have pen sir?
ఏయ్, పెన్ తీసురా.
Not please behave like gentleman, don't say like that. Raju, get it pen మా. He will come within 10 minutes. Okay, no problem. <laughs> Please come come. Very good man. Oh, nice signature sir. Thank you sir, we love you. Visit again. Thank you very much.
You.
Sorry గురు, మీరు ప్రేమిస్తున్న విషయం తెలియక అందరికి చెప్పినట్టే అమ్మాయికి కూడా చెప్పేశాను.
Hi,
Hi, కూర్చో.
It's okay. ఏంటి లేట్ ఎంట్రీనా?
మీకేముందండి, బోలని వ్యాపారాలు ఉన్నాయి, దాంట్లో ఇది ఒకటి. అలాగ వస్తుంటారు, ఇలా వెళ్ళిపోతుంటారు, కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి.
నేనెప్పుడొస్తే ఏముందిరా, మా రాఘవ ఉన్నాడు కదా, ఇంత ఇచ్చిది పెట్టించాను, ఇంత చేశాడు. ఏంటి మనాడు మూడోట్లో ఉన్నాడు?
మా నాడంటే అమ్మాయిలు పడుతున్నారు, పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఓ చిన్న అబద్ధం ఆడాను, పెళ్ళి అయిపోయిందని. దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశారు.
మంచిదేగా, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి.
ఏంటది?
నేను ఆ అమ్మాయిని ప్రేమించాను,
ఇంకా మంచిది, ఇందులో ప్రాబ్లం ఏముంది?
కానీ ఆ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని చెప్పాడు.
ఇది ప్రాబ్లమే, కానీ దానికి ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
దానికి అంత అంతనే ఉందండి, ఎవడెంత ఏడిస్తే అంత, ఎవడి క్షమైనా వాడిది.
నువ్వు నోర్ముయ్.
ఐసి.
రాఘవ, నువ్వెప్పుడు కస్టమర్స్తో చెప్తుంటావే don't worry be happy అని, ఆ పని నువ్వు చెయ్యి, నేనున్నాను కదరా.
ఉంటే ఏం చేస్తావు? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా?
చెబుతాం,
చెప్పినా నమ్మదు. ఒకవేళ నమ్మినా నా మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పాడైపోతుంది.
పోనీ తప్పు నేను చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయిని తీసుకురానా?
అది మరీ రివర్స్ అయిపోతుంది.
ఓహో,
సర్లే, నా తంటాలేవు, నేను పడతాను.
నువ్వలా డిప్రెస్ అయిపోకరా, నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది, నువ్వు నార్మల్ అయిపో.
Sir, customer is waiting.
Yeah,
రేయ్, వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి.
तुम जैसा बोलेगा हम वैसा करेगा, ऐसा ही समझो।
హిందీ?
चलो।
ఆలీ,
అరే మీరా? మీరు కూడా ఇదే గుడికి వస్తారా?
ప్రతి శుక్రవారం వస్తాను.
నేనైతే రోజు వస్తుంటాను.
నిన్నెప్పుడూ చూడలేదే.
నేను గుడిలోకి రానండి, ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను.
ఎందుకు, నీకేమన్నా కష్టాలు పెడుతున్నాడా?
నాకు కాదండి, మన రాఘవ ఉన్నాడు కదండి.
అవును.
అతనికండి.
ఆయనకా? ఏమైంది?
పెళ్ళైంది కదండి, అదే అతని బెడ్లో అందరినీ బీ హ్యాపీ అనేవాడు, అతని లైఫ్లో హ్యాపీ లేకుండా పోయింది.
అంటే?
పర్సనల్ మ్యాటరు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మన రాఘవ వైఫ్ ఉంది కదండి, పెద్ద కాటర్ కక్కడియా అండి.
కాటు కాకడియా అంటే?
శాడిస్ట్, పెద్ద గయ్యాలి, హోప్లెస్.
అవునా?
మామూలు గయ్యాలి కదండి బాబు, మనిషి నిలువున కాల్చుకొని తినేస్తుంది. కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు. ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్కి ఎవరికి రాకూడదు.
ఏంటి అలీ నువ్వు అనేది? అంత కష్టపెడుతుందా?
ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి. గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను, క్షమించు స్వామి. ఒక దారుణ విషయం చెప్పరా, రోజు బారుకెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి.
మందు కొడుతుందా?
మందు కొడితే పర్వాలేదండి, మందు కొట్టి ఇంటికి వచ్చి మొగుండి కొడుతుందండి బాబు.
నిజమా?
ప్రామిస్, ఒట్టు.
కొడుతుందా? మరి ఆయన ఎలా భరిస్తున్నారు?
కట్టుకున్న పెళ్ళం కదండి. అప్పటికే ఆడికి చాలాసార్లు చెప్పి చూశానండి, ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి.
కరెక్ట్. డైవర్స్ వచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా.
ఆ వాడి మాట వినానండి. ఒక్కసారి డైవర్స్ ఇచ్చిన మగాండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని మావాడు భయం అండి.
అదేంటి, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలే కానీ ఏ అమ్మాయినా సిద్ధపడుతుంది.
చూసారా మావాడి గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు. ఎవరి దాకా ఎందుకండి, మీరు మా వాడిని పెళ్లి చేసుకోండి. జస్ట్ చెప్తాను అంతే. మళ్ళమ్మన్నమాట, మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు, నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం. తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో. ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీడ్.
హాయ్.
హాయ్, రండి కూర్చోండి.
గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు?
నాకేంటండి, నాకేమైంది?
ఇంకేం కావాలండి? ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళాం బిడ్డల కోసమే. అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళాం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది?
ఏం చెప్పావురా?
ఆవిడ గురించి
మీ ఆవిడ గురించి అంతా చెప్పాడు. వదిలేయండి.
ఎవరిని?
మాయా, మీ ఆవిడ, ఆవిడి పటాస్కర్.
మాయనా?
మాయా మాయా మీ ఆవిడ కదా.
మీలాంటి ఉత్తముడికి భార్యగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు. మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి.
చూసారా, మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చెప్తారు మరి.
ఇంతగా ప్రేమించి మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాళి బ్యాడ్ లక్. అవునండి, మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద లవ్, ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి. I love you అండి, I love you more.
ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా. కంగ్రాట్స్.
ఏం కంగ్రాట్స్లే, ఈ ఎదవ నోటికొచ్చిందల్లా కూసి పీకల దాకా ముంచేశాడు.
కూసింది వాడే అయినా కూయించింది నేనేగా.
అనుకున్నాను మహానుభావా, ఈ ఐటెం నీదేనని.
రాఘవ, మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా.
మంచే, కరెక్టే. ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ, గౌరవం, ఆప్యాయత అంతెత్తుకు పెరిగిపోయిందని తెగ బిల్డప్ ఇచ్చేస్తుంది. ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది.
పిచ్చోడా, పేలిపోదురా, పెళ్ళైపోతుంది. ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి.
నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు.
సరే, ఇవన్నీ వదిలేద్దాం. ఆ అమ్మాయి నీతో ఏమంది? I love you అందా?
I love you more అంది.
అంది కదా, అంటే నీ నోట్లో పందారు పోసినట్టే కదా. పిచ్చోడా, ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క. అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది. అది నువ్వు అలాగే చూస్తూ ఉండు, మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది. వారం తిరగకుండా మీ ఇద్దరు హనీమూన్ కూడా వెళ్తారు.